Tirupati Shri Venkateswara వైద్య విజ్ఞాన సంస్థ స్విమ్స్ అనస్థీషియాలజీ విభాగం ఆధ్వర్యంలో శనివారం మధ్యాహ్నం 3వ వార్షిక బాలాజీ గోల్డ్ మెడల్ అనస్థీషియాలజీ చైర్ ఆరేషన్ను నిర్వహించారు. స్విమ్స్ శ్రీ పద్మావతి ఆడిటోరియం ఓపీడీ బ్లాక్లో నిర్వహించిన ఈ కార్యక్రమానికి గౌరవ అతిథిగా స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్, చైర్ ఆరేటర్గా మధురై నగరం నుండి ఎయిమ్స్ హాస్పిటల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ మరియు CEO doctor M Hanumantharao, dean doctor Alok Sachan, medical superintendent doctor Ram, senior professor doctor Shivakumar, anaesthesiology మరియు క్రిటికల్ కేర్ విభాగం ప్రొఫెసర్ మరియు విభాగాధిపతి doctor Alok Samantaray, nuclear medicine విభాగాధిపతి doctor Kalavath, controller of examinations doctor Shilpa Kadiyala, surgical gastroenterology విభాగాధిపతి doctor Sivaram సంయుక్తంగా జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ ప్రసంగిస్తూ ఈ కార్యక్రమానికి ప్రముఖ వక్తగా విచ్చేసిన డాక్టర్ ఎం హనుమంతరావు అనస్థీషియాలజిస్ట్, అడ్మినిస్ట్రేటర్గా భారతదేశంలో అనస్థీషియా సేవలు, అకాడమిక్ శిక్షణ, సంస్థాగత నాయకత్వ అభివృద్ధికి గణనీయమైన కృషి చేశారని కొనియాడారు. వైద్య విద్య, ఆరోగ్య సంరక్షణలో ఎయిమ్స్ మధురైని ఒక సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా తీర్చిదిద్దడంలో ఆయన ప్రయత్నాలు కీలకమయ్యాయని, అలాగే దాదాపు 30 సంవత్సరాల పాటు స్విమ్స్ అనస్థీషియా విభాగంలో వైద్య సేవలు అందించారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి హాజరైన మధురై నగరం నుండి ఎయిమ్స్ హాస్పిటల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ మరియు CEO doctor M Hanumantharao మాట్లాడుతూ అనస్థీషియా విభాగం అనేది 1846లో మొదలుపెట్టడం జరిగిందని తెలిపారు. అప్పటి నుండి ఇప్పటి వరకు అనస్థీషియా విభాగం చాలా అభివృద్ధి చెంది ప్రతి ఒక్క శస్త్రచికిత్సలో అనస్థీషియా తప్పనిసరైందని తెలిపారు. ఈ సందర్భంగా అనస్థీషియా చరిత్ర మరియు పరిణామం, the history of evolution of anaesthesia అనే అంశంపై స్ఫూర్తిదాయకమైన ఉపన్యాసం అందించారు. ఈ ఉపన్యాసంలో అనస్థీషియా తన తొలినాటి ప్రయోగాత్మక దశల నుండి నేటి అత్యాధునిక సాంకేతికతతో కూడిన స్పెషాలిటీగా మారిన అద్భుతమైన ప్రయాణాన్ని ఆయన వివరించారు. ఆధునిక అనస్థెటిక్ పద్ధతుల్లో ఆవిష్కరణ, జట్టు కృషి మరియు రోగి భద్రత యొక్క ప్రాముఖ్యతను ఆయన నొక్కి చెప్పారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వివిధ విభాగాల విభాగాధిపతులు అలాగే డాక్టర్స్ అనస్థీషియా ప్రాముఖ్యత, శస్త్రచికిత్సనందు అవలంబించే ఆధునిక పద్ధతుల గురించి వివరించారు. ఈ సందర్భంగా స్విమ్స్ సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ చైర్ ఆరేటర్గా విచ్చేసిన డాక్టర్ హనుమంతరావును గోల్డ్ మెడల్తో సత్కరించి జ్ఞాపికను అందజేశారు. ఈ కార్యక్రమాన్ని అనస్థీషియాలజీ మరియు క్రిటికల్ కేర్ విభాగం ప్రొఫెసర్ మరియు విభాగాధిపతి డాక్టర్ అలోక్ సమంతరాయ్ అలాగే వారి వైద్య విభాగం భాగస్వామ్యంతో నిర్వహించారు. కార్యక్రమంలో అనస్థీషియాలజీ వైద్యులు, విద్యార్థిని విద్యార్థులు, సిబ్బంది పాల్గొన్నారు.
కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. Respected dignitaries sitting in the first row and my dear faculty, former colleagues of anesthesiology and students of anesthesia and critical care and other all supporting staff of this prestigious university, Sri Venkateshwara Institute of Medical Sciences, Tirupati.
Greetings from All India Institute of Medical Sciences, Madurai. This is the picture which will be there in 2027. Actually, I am the founder director of AIIMS Madurai. So I'll be just <clears throat> showing a small video clipping of a couple of minutes and what stage we are and finally how the project looks like once it is finished. I'm really very happy and privileged and honored to receive this anesthesiology chair Balaji Gold Medal oration by Sri Venkateswara Institute of Medical Sciences, Tirupati. And I really acknowledge Dr. R.V. Kumar, Professor and Head of Cardiothoracic Surgery and Director CEO SVIMS Tirupati, and Alok Samantray, Professor and Head of Anesthesiology, Dr. Shivakumar, Dr. Kalawat, Dr. Alok Sachin, and Dr. Ram, and other senior faculty of SVIMS. Really, it is something like a homecoming for me. After serving 30 years here, for the past 4 years, I'm <clears throat> working as director of AIIMS Madurai. But always when I come here, I feel very happy and privileged and see all my old friends who are in SVIMS Tirupati. I'll show you a small video clipping here, 2,000 crores by Japan. And there are 22 AIIMS all over India. This is the youngest AIIMS.
A very good afternoon to all the dignitaries on the dais, my SVIMS family member, my departmental colleagues, and my dear students. It's a true privilege and I'm honored to have our beloved director sir, Dean sir, in charge sir, all gracing this great occasion. This is the third time the Department of Anesthesiology and Critical Care is conducting the Balaji Gold Medal Oration Program. The origin of this program dates back to 2007, when under the leadership of none other than today's chief guest and recipient of this Balaji Gold Medal Oration, Dr. Hanumantha Rao has conceived the idea to conduct a national level program at Sri Venkateswara Institute of Medical Science. The program was named as Balaji Anesthesia and Postgraduate Update.
From 2007 up to 2017, the Department of Anesthesiology conducted this program successfully by inviting faculty from all the states of India with delegates also they come across the India to join us in that national level academic program. After conducting for 11 years, again the Department of Anesthesiology under the dynamic leadership of Professor Hanumant Rao sir agreed that the collected funds, whatever was small amount was gathered, to keep that in a fixed deposit and to felicitate or to honor an eminent academician in our field every year on the occasion of World Anesthesia Day, that is 16th October. And from there, the origin of this program started. The first oration was received by Dr. Mukesh Tripathi, the then CEO and Director of AIIMS Mangalagiri. The second recipient was Dr. Ashok Bade, who was former professor and HOD, and at that time was holding the post of medical superintendent at JIPMER Pondicherry. And after successfully conducting all this program, 11 Balaji Anesthesia and Postgraduate Update and 2 Balaji Gold Medal Oration, now sir is in the
ఈరోజు వెంకటేశ్వర ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో ఇటీవల జరిగినటువంటి ప్రపంచ మత్తు దినోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఆరేషన్ ఇవ్వటానికి మనకు Madurai All India Institute of Medical Sciences director Shri Hanumantharao గారు విచ్చేసి ఉన్నారు. వారు ఈ అనస్థీషియా అనేది ఎలా చిన్న బీజంగా మొదలై ఇప్పుడు ఒక మహావటవృక్షంగా ఎలా ఎదిగింది అనేటువంటి చారిత్రక అంశాలని మన ముందు ఉపన్యసించబోతున్నారు. వారు ఇక్కడే దాదాపు 30 సంవత్సరాలు సర్వీస్ ఇచ్చి తర్వాత ఇప్పుడు అక్కడ డైరెక్టర్గా వెళ్ళడం, మళ్ళీ ఈ ఆరేషన్ సందర్భంగా ఇక్కడికి రావడం చాలా ఆనందించదగ్గ విషయం. ఈ ఆరేషన్ని ప్రతి ఏటా ఏర్పాటు చేస్తున్నటువంటి అనస్థీషియా డిపార్ట్మెంట్కి అనస్థీషియా డిపార్ట్మెంట్ విభాగ అధిపతి డాక్టర్ అలోక్ సమంతరాయ్కి వాళ్ళ వైద్య బృందానికి కూడా నా శుభాకాంక్షలు.
World Anaesthesia Day 16 October ప్రతి సంవత్సరం జరుగుతుందన్నమాట. ఆ రోజు ఫస్ట్ టైం 1846లో అనస్థీషియా అడ్మినిస్ట్రేట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేస్తాము. యాక్చువల్గా ఈ ఓరేషన్ 16th October ఇచ్చి ఉండాల్సింది, వేరే కారణాల వల్ల ఆ రోజు కూడా ఇవ్వలేకపోవడం జరిగింది. సో అది రీషెడ్యూల్ జరిగి ఇప్పుడు పెట్టడం జరిగింది అనమాట. సో దాని గురించి అనస్థీషియా ఏ విధంగా స్టార్ట్ అయింది, 1846 ముందు అనస్థీషియా లేనప్పుడు ఏ విధంగా ఆపరేషన్లు జరిగేవి, ఇప్పుడు ఏ విధంగా జరుగుతున్నది, సొఫిస్టికేషన్, తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రిలేటెడ్గా ఏ విధంగా డెవలప్ అయింది సబ్జెక్టు, దీని విధంగా ఈ ఓరేషన్ డిస్కస్ చేయడం జరుగుతుంది.